ప్రకాశం జిల్లా మార్కాపురం పరిసర ప్రాంతాల్లో శుక్రవారం తెల్లవారుజాము నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా కారణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వారం రోజుల పాటు వర్షాలు కురవనున్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. వర్షాలు ప్రధానంగా మోస్తారు నుంచి తక్కువగా కానీ నిరంతరాయంగా కురుస్తున్నాయి. మార్కాపురం, జమనపల్లి, కోలభీమునిపాడు వంటి పల్లెటూర్లలో వర్షాల ప్రభావం మరింత ఎక్కువగా ఉంది. దీనివల్ల జనజీవన స్రవంతి, రాకపోకలు, వ్యాపార వ్యవసాయ కార్యకలాపాలు దెబ్బతిన్నాయి. ప్రత్యేకంగా రైతులు, కర్షకులు పొలాలకు వెళ్లలేకపోవడం వల్ల సాగు పనులు ఆలస్యమయ్యాయి. కార్మికులు, పనిదారులు బయటకు వెళ్లలేక ఇంట్లకే పరిమితమయ్యారు. రోడ్లపై నదీ ప్రవాహం ఏర్పడి వాహన వాహనదారులకు రాకపోకలకు అంతరాయం కలిగింది. వీటితో పాటు వర్షం వల్ల పల్లెల్లో నీటి నిల్వలు పెరిగి మైదానాలు, పంటలపై కొంత ప్రభావం ఏర్పడే అవకాశం ఉంది. అధికారులు ప్రజలకు హెచ్చరిస్తూ తుఫాన్ కురిసే వర్షాల సమయంలో అవసరమైతేనే బయట పనులు చేయాలి, అనవసరంగా బయటకు వచ్చి ప్రమాదంలో పడొద్దని సూచించారు. వాతావరణ శాఖ మరియు స్థానిక అధికారులు వర్ష పరిస్థితులపై సానుకూలంగా ఇక ముగ్గురు వర్గాలుగా పర్యవేక్షణ కొనసాగిస్తున్నారని, ప్రజలు అత్యవసర పరిస్థితుల్లోనే బయటకు వెళ్లాలని పునరావృతం చేస్తున్నారు. ప్రకాశం జిల్లాలోని వాతావరణ మార్పులు, నిరంతర వర్షాలు మానవ జీవనం పైన, వ్యవసాయ, రోడ్డు, వాహన, విద్యుత్ సరఫరా వ్యవస్థలపైన ప్రభావం చూపవచ్చు. అందుకే ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అధికారులు పిలుపునిచ్చారు.